తాబేలు ఇల్లు. సాక్షాత్తు భగవంతుడే ఒకసారి అడవిలో ఉన్న అన్ని జంతువుల్ని సమావేశపరిచాడు. ఆ పిలుపు అందుకున్న వెంటనే జంతువులన్నీ వడివడిగా ఆ సభకు వెళ్ళసాగాయి. ఒక చిలుక కూడా ఆ సభలో పాల్గొనడానికి వెళ్తోంది. దారిలో ఒకచోట తాబేలొకటి ఇంటి పనుల్లో మునిగి ఉండడం చిలుక చూసింది. అప్పుడు చిలుక, ఓ తాబేలు బావా, నువ్వు ఇంకా సభకు బయలుదేరలేదా? అప్పుడు తాబేలు, నాకు ఇవాళ కొంచెం ముఖ్యమైన పనుంది, అది పూర్తి చేసుకుని వస్తాను అంది. అది విన్న వెంటనే సరే అంటూ చిలుక ఎగిరిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఏనుగు కూడా ఆ దారిలో వెళ్తూ తాబేలు ఇంకా పనిలో ఉండడం చూసి ఇలా అడిగింది, ఏంటి తాబేలు, సభకు రావట్లేదా? నేను అందరికన్నా ఆలస్యంగా వెళ్తున్నా అనుకుంటే నువ్వు ఇంకా ఇంట్లోనే ఉన్నావు, ఇంకెప్పుడు బయలుదేరతావు? అరే, నాకు ఇంకా చాలా పనుంది ఇంట్లో, పని పూర్తి చేసుకుని బయలుదేరతాను అని తాబేలు చెప్పింది. ఆ మాట విని ఏనుగు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏనుగు సభలోకి అడుగుపెట్టి చుట్టూ చూసింది. ఒక్క తాబేలు తప్ప అందరూ అప్పటికే అక్కడ హాజరైపోయారు. అప్పుడు భగవంతుడు ఒకసారి చుట్టూ చూసి, అందరూ వచ్చేశారా? ఇంకా ఎవరైనా మిగులున్నారా? అప్పుడు ఏనుగు అంది, ఒక్క తాబేలు తప్ప అందరం ఇక్కడే ఉన్నాం. ఏ, తాబేలుకేమైంది? ఏనుగు చెప్పింది, తాబేలుకి ఇంట్లో కొంచెం ముఖ్యమైన పనుందట, అది పూర్తి చేసుకుని వస్తుందంట. అందరూ తాబేలు వస్తుందేమో అని ఎదురు చూడడం మొదలుపెట్టారు. తాబేలు మెల్లగా తన ఇంటి పనంతా పూర్తి చేసుకుని సభకు వెళ్ళేసరికి సాయంత్రం అయిపోయింది.
తాబేలుని చూడగానే భగవంతుడు కోపంగా, ఎందుకింత ఆలస్యమైంది? అప్పుడు తాబేలు చెప్పింది, నాకు ఇంట్లో చాలా పనుండిపోయింది. ఇల్లంతా శుభ్రం చేసుకుని వచ్చాను. నేను లేనప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే ఎలా అనే భయంతో జాగ్రత్తగా తలుపులు వేసుకొని రావాల్సి వచ్చింది. అప్పుడు భగవంతుడు, అందరూ ఇక్కడ సభలో ఉండగా మీ ఇంటికి ఎవరైనా ఎలా వస్తారు? నీకు ఇంటి మీద ఉన్న మోహంతో ఇంత ఆలస్యంగా వచ్చావు. నువ్వు నా ఆజ్ఞను ధిక్కరించి ఆలస్యంగా వచ్చినందుకు నీకు ఇదే శిక్ష. నువ్వు ఇక నుంచి ఎక్కడికి వెళ్ళినా నీ ఇంటిని కూడా తీసుకుని వెళ్తావు. ఇలా అంటూనే భగవంతుడు తాబేలుని శపించాడు. అక్కడున్న అన్ని జంతువుల వైపు చూసి భగవంతుడు, అందరూ చూడండి, ఇప్పటినుంచి తాబేలు తన ఇంటి బరువుని తనే మోస్తుంది. అలా అప్పటినుంచి తాబేలు ఎక్కడికి వెళ్ళినా తన ఇంటిని వీపుపై మోసుకుని వెళ్లాల్సి వచ్చింది. ఈ కథలో నీతేంటంటే పిల్లలు, అతిగా ఆశపడితే అది మోయలేని భారమై మనల్ని బాధిస్తుంది.
అనగనగా ఒక పెద్ద అడవి. అందులో ఎన్నో జంతువులు హాయిగా ఆడుతూ పాడుతూ ఉండేవి. వాటి మధ్యకి ఒక ఏనుగు వచ్చింది. కొత్తగా వచ్చిన ఆ ఏనుగు స్నేహితుల్ని వెతుక్కోవటం మొదలుపెట్టింది. దానికి చెట్టు మీద కోతి కనిపించింది. నాతో స్నేహం చేస్తావా అని ఎంతో ఆశగా అడిగింది ఏనుగు. అది విన్న కోతి, నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాతో ఆడాలంటే ఒక చెట్టు మించి ఇంకొక చెట్టు మీదకి నువ్వు దూకలేవు కదా అన్నది. ఆ తర్వాత ఏనుగుకి ఒక కుందేలు కనిపించింది. మళ్ళీ అదే ప్రశ్న అడిగింది ఏనుగు. కుందేలు చలాకీగా, నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాతో పాటు నా చిన్నింట్లో నువ్వు ఎలా ఆడుకోగలవు అని వెళ్ళిపోయింది.
ఈసారి ఏనుగు ఒక కప్పను కలిసింది. నువ్వు నాతో స్నేహం చేస్తావా అని అడిగింది. అది విన్న కప్ప, ఇంత పెద్దగా ఉన్న నువ్వు నాలాగా కప్పగంతులు వేయగలవా అంది. నిరాశపడిన ఏనుగుకి ఒక నక్క కనిపించింది. మళ్ళీ ఎంతో ఆశతో, నువ్వు నాతో స్నేహం చేయవా అని అడిగింది. దానికి నక్క, నువ్వు చాలా పెద్దగా ఉన్నావు, నీతో స్నేహం నా వల్ల కాదు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు అడవిలో ఉన్న జంతువులన్నీ ప్రాణాలు కాపాడుకోవడానికి అటు ఇటు హడావుడిగా పరుగులు పెట్టడం గమనించింది ఏనుగు. అటుగా పరిగెడుతున్న జంతువుల్ని ఏమైంది అని అడిగింది. అప్పుడు ఒక ఎలుగుబంటి, మృగరాజు ఏ జంతువు కనపడితే ఆ జంతువుని వేటాడి తినేస్తోంది అని చెప్పింది. అడవిలో జంతువులన్నీ పారిపోయి చెట్ల వెనక దాక్కున్నాయి. ఈ అడవిలో ఉన్న జంతువుల్ని ఎలా కాపాడాలి అని ఆలోచించింది ఏనుగు. ఈలోపు సింహం కనబడిన జంతువులన్నింటినీ తినేసింది. ఎంతో ధైర్యవంతురాలైన ఏనుగు గౌరవంతో, మృగరాజా, ఇలా జంతువులను వెంటాడి వేటాడి చంపద్దు అని వేడుకుంది. అది విన్న సింహం, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని పొగరుగా సమాధానం ఇచ్చింది. ఏనుగుకి బతిమాలడం అనవసరం అనిపించి తన పొడవాటి తొండంతో సింహాన్ని ఒక్క తోపు తోసింది. దాంతో సింహం అక్కడి నుంచి మెల్లిగా జారుకుంది. ఏనుగు అడవిలో భయంతో దాక్కునున్న జంతువులకి సింహం పారిపోయిందన్న శుభవార్తను తెలియజేసింది. అది విన్న జంతువులన్నీ బయటికి వచ్చి ఏనుగుకి కృతజ్ఞతలు చెప్పాయి. అంతేకాదు, ఇంత పెద్దగా ఉన్న నువ్వే మాకు అసలైన స్నేహితుడివి అని చెప్పాయి.
అసలైన సంపద. అనగనగా హరి, రవి అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వారిళ్ళు కూడా పక్కపక్కనే ఉండేవి. హరి చాలా ధనవంతుడు. అతని దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ ఏం లాభం? ఒక్క రాత్రి కూడా సరిగా నిద్రపట్టేది కాదు. రవి చాలా పేదవాడు. కానీ రోజూ హాయిగా ప్రశాంతంగా నిద్రపోయేవాడు. తన ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ బార్లా తెరుచుకుని ఆ చల్లటి గాలికి గుర్రు పెట్టి మరీ పడుకునేవాడు. రవి అంత హాయిగా పడుకోవడం చూసి హరికి అసూయగా ఉండేది. అతని దగ్గర ఎలాంటి సంపద లేకపోవడం వల్లే హాయిగా నిద్రపోతున్నాడని హరికనిపించింది. దాంతో అతని నిద్రను చెడగొట్టడానికి ఒక ఉపాయం పన్నాడు. ఓ రోజు సంచి నిండా బంగారు నాణాలు తీసుకుని రవి దగ్గరికెళ్ళాడు. నీ దగ్గర డబ్బు లేకపోవడం చూసి నాకు చాలా బాధగా ఉంది. ఎంతైనా నా మిత్రుడివి కదా, అందుకని నీకు కాస్త డబ్బు సాయం చేయాలనుకుంటున్నాను. ఇదిగో ఈ బంగారం తీసుకో, నీ పేదరికాన్ని వదిలించుకో అని ఉదారంగా అతని చేతిలో డబ్బు మూట పెట్టాడు. స్నేహితుడు ఇచ్చిన డబ్బు మూట చూసి రవికి చాలా సంతోషం కలిగింది. తన మిత్రుడు చేసిన సాయానికి వందల సార్లు కృతజ్ఞత చెప్పాడు. ఆ డబ్బు మూటని వెంటనే తన పరుపు కింద దాచిపెట్టాడు. కాని రాత్రి గడిచే కొద్దీ అతనికి నిద్రపట్టలేదు. ఏ దొంగ ఎక్కడ్నుంచి వస్తాడో అన్న భయంతో తన ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ బిడాయించుకున్నాడు. ఆ రోజు రాత్రి రవికి ఏం తోచలేదు. ఒక పక్క చేతికి అందిన నాణేల మూటను చూసి మురుసుకుంటున్నాడు. మరోపక్క వాటిని ఎవరన్నా దోచుకుపోతారేమో అని భయపడుతున్నాడు. మొత్తానికి ఒక్క నిమిషం కూడా అతనికి నిద్రపట్టలేదు. మర్నాడు ఉదయమే హరి ఇంటికి వెళ్ళాడు రవి. మిత్రమా, నువ్వు నాకీ డబ్బు మూట ఎందుకిచ్చావో అర్థమైంది. దయచేసి ఈ డబ్బులు నువ్వే ఉంచుకో. డబ్బు కంటే విలువైన ప్రశాంతత నా దగ్గర ఉంది. నీ డబ్బులకి బదులు నా ప్రశాంతతని పోగొట్టుకోలేను అంటూ హరి డబ్బును తిరిగిచ్చేశాడు.
ఆపై తన ఇంటికి వచ్చి ప్రశాంతంగా నిద్రపోయాడు. పిల్లి మెడలో గంట. ఒక పాత ఇంట్లో బోలెడెలకలుండేవి. అదే ఇంట్లో ఓ పిల్లి కూడా ఉండేది. ఇంట్లో తిరిగే ఎలుకలకి పిల్లంటే చచ్చేంత భయం. ఆ పిల్లి ప్రతిరోజూ ఎలుకల మీద పడి వాటిని చంపి పారేసేది. అలాంటి పిల్లి నుంచి తప్పించుకోవడం ఎలాగా అని ఎలుకలకి పెద్ద సమస్యగా మారిపోయింది. ఓ రోజు ఎలుకలన్నీ సమావేశమయ్యాయి. పిల్లి నుంచి తప్పించుకోవడం ఎలాగా అని తెగ ఆలోచించాయి. ఇంతలో ఓ ఎలుక ఆ పిల్లి మెడలో ఓ గంట కడితే సరి అంది. భలే ఆలోచన అంటూ అందరూ చప్పట్లు కొట్టారు. మరి ఆ పిల్లి మెడలో గంట కట్టేదెవరు?
ఒకానొక ఊరిలో దామకమల్లుడు అనే చాకలివాడు ఉండేవాడు. అతని దగ్గర ఒక గాడిద, ఒక కుక్క ఉండేవి. ఆ దామకమల్లుని ఇంట్లో ఒక రాత్రి ఏం జరిగిందంటే,
ఓ సునకరాజమ్మ, ఓయ్,
ఆ ఏంటి?
ఆ చప్పుడు వింటున్నావా? మన యజమాని ఇంట్లోకి దొంగ వచ్చినట్లున్నాడు.
వస్తే వచ్చాడు, అయితే ఏంటంట?
అదేంటి సోదరా, ఇంట్లో దొంగలు పడితే అరిచి యజమాని హెచ్చరించడం నీ ధర్మం కదా.
నిజమే, కానీ నా దృష్టిలో యజమానిగా అతని ధర్మాన్ని అతను నిర్వర్తించడం లేదు. కాబట్టి నేను కూడా అతని క్షేమాన్ని పట్టించదలుచుకోలేదు.
అయ్యయ్యో, ఎంత మాట! అంత మంచివాణ్ణి పట్టుకొని అంతలేసి మాటలంటావా?
ఏం మంచయ్యా, రోజు నువ్వు చెరువు దగ్గరికి బట్టలు మోసుకుపోతున్నావు. నువ్వు చేసే పని కనిపిస్తోంది కాబట్టి నేను దుక్కలా మేపుతున్నాడు. కానీ నిద్ర మానుకుని నేను కాస్తున్న కాపలా అతనికి కనిపించడమే లేదు. అందుకని నాకు మాత్రం ఏదో నాలుగు మెతుకులు మిగిలితే పెడుతున్నాడు, లేకపోతే అదీ లేదు. నాకు అరవడానికి కూడా ఓపిక లేదు. పో.
అయ్యో, అలా అనవద్దు. ఇది పగ తీర్చుకోవాల్సిన సమయం కాదు. లే, ఒక్కసారి నువ్వు బిగ్గరిగా అరిచావంటే యజమాని మేల్కొంటాడు.
చూడు, నువ్వు ఎంత మొత్తుకున్నా నా మనసు కరిగేది లేదు. ఆకలితో మాడి మాడి నా మనసు కూడా మొద్దుబారిపోయింది. బండచాకరీ చేసే నీకు యజమాని మీద బండెడు ప్రేముంటే నువ్వే ఏదోటి చేసుకో.
చీచీ, కుక్కంటే విశ్వాసానికి మారుపేరంటారు. నేను చూస్తుంటే అది తప్పనిపిస్తోంది. మీకంటే గాడిదలే నయం.
ఓయ్ గాడిద, పగలంతా ఊర్లో జనాలందరి బట్టలు ఉతికి ఉతికి నేను అలసిపోయి పడుకుంటే నా నిద్రనే భంగం చేస్తావా? నిన్ను ఇలాగే వదిలేస్తే రోజు నా నిద్ర ఇలాగే చెడగొడతావు.
అలా ఆ యజమాని దుడ్డుకర్రతో గాడిదను చావబాదుతాడు.
అందుకే అన్నారు ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలని. అత్యుత్సాహానికి పోయి ఎవరో చేయాల్సిన పనిని మనం చేస్తే ఈ గాడిదలాగే చావు దెబ్బలు తినక తప్పదు.
ఒకానొక దట్టమైన అడవిలో సింహం రాజుగా ఉండేది. దానికి మంత్రులుగా నక్క, కాకి, పులి ఉండేవి. అలాంటి అడవిలోకి ఒక ఒంటె ప్రవేశించింది. అప్పుడు మొదలైంది కథ.
అరే, ఈ అడవిలో ఇంతవరకు నీలాంటి జంతువుని చూడలేదే. ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? నన్ను ఒంటె అంటారు. నన్ను ఎడారి ప్రాంతం నుంచి తీసుకువచ్చారు. నా యజమాని నాతో నానా చాకిరి చేయించేవాడు. మోయలేవన్ని బరువులతో నడిపించేవాడు. ఆ బరువు బాధ్యతలు భరించలేక పారిపోయి వచ్చాను. మంచి పని చేశావు. పద పద, మా రాజుగారి దర్శనం చేయించుకుందువుగాని. ఆయన అనుగ్రహం లభిస్తే ఈ అడవిలోనే హాయిగా కాలం గడిపేయవచ్చు. హూం, సరే, నువ్వు కూడా ఈ అడవిలోనే ఉండవచ్చు. చూడ్డానికి మిగతా జంతువుల కంటే దృఢంగా కనిపిస్తున్నావు కాబట్టి ఇక నుంచి నువ్వు కూడా నా మంత్రిగా ఉండు.
ఇలా కాలం గడుస్తుండగా కొన్నాళ్లకి అడవిలో విపరీతమైన కరువు వచ్చింది. చిన్నా చితకా జంతువులన్నీ వలసపోయాయి. అప్పుడు
రాజుగారికి తీసుకువచ్చేందుకు ఇవాళ ఆహారమేమీ దొరకలేదు. ఇప్పుడేం చేయడం? మీరేమి అనుకోగనంటే రాజుగారి ఆకలి, దాంతో పాటు మన ఆకలి కూడా తీరే ఉపాయం ఒకటుంది. ఏమిటది మిత్రమా? చెప్పు చెప్పు. మరేమి లేదు, ఆ ఒంటెనే రాజుగారికి బలిస్తే పోలా? చూడ్డానికి దృఢంగా ఉంది, పైగా మంత్రివర్గంలో చేరి మనకే పోటీగా మారింది. నీ ఉపాయం బానే ఉందనుకో, కాని రాజుగారికి దాని మీద బోలెడు అభిమానం కదా. ఆయన దాన్ని ఎలా చంపుతాడు? దానికి ఓ ఉపాయాన్ని ఆలోచించాను.
సింహం, దాని చుట్టూ మంత్రులు కొలువుదీరి ఉంటారు.
ఏమిటి, ఇవ్వాల కూడా మీరు నా కోసం ఆహారాన్ని తీసుకురాలేదా? ఇలాంటి మంత్రులు ఉండడం నాకు సిగ్గుచేటు. నిజమే మహారాజా, అందుకే నేను ఓ నిర్ణయానికి వచ్చాను. మీరు స్వయంగా నన్నే ఆహారం స్వీకరించండి. ఈ అడవికి మీ అవసరం ఎంతగానో ఉంది. మాదేముంది, అల్పులం. కాదు కాదు నక్క బావా, రాజుగారికి నీ సలహాలతో చాలా అవసరం ఉంటుంది. కాబట్టి రాజా, నన్నే ఆహారంగా స్వీకరించండి. అబ్బే, అలా కాదు కాకిమామ, నిన్ను తింటే రాజుగారి నోట్లో ఓ ముద్దకి కూడా సరిపోవు. పైగా అడవంతా తిరుగుతూ రాజుగారికి వార్తలు చేరవేసే బాధ్యత నీదే కదా. కాబట్టి ఓ రాజా, నన్నే మీ ఆహారంగా స్వీకరించండి.
ఇదంతా వింటున్న ఒంటెకి ఏం చెయ్యాలో తోచలేదు. కాని మొహమాటం కోసమన్నా తనని తినమని రాజుగారిని వేడుకోవాలి. లేకపోతే తనొక్కతే మంత్రివర్గంలో చెడ్డదానిగా మిగిలిపోతుంది. అందుకని,
ఆహాహా, నువ్వుండు పులిరాజా, నువ్వు ఎంతో శక్తివంతురాలివి. రాజుగారి మీదకు ఎవరన్నా దండెత్తి వస్తే నువ్వే ఆయనను కాచుకోవాలి. కావాలంటే నేనే రాజుగారికి ఆహారంగా మారుతాను. నాకు ఆయన చేసిన ఉపకారానికి ఇలాగైనా బదులు తీర్చుకోనివ్వండి. శభాష్ మిత్రమా, నీ సూచన భేషుగ్గా ఉంది. రాజా, మీ కన్నబిడ్డలాంటి మమ్మల్ని చంపి తినడం అంటే మీకెంతో బాధగా ఉంటుందో నాకు తెలుసు. కాని మీరు బాగుంటేనే ఈ అడవి బాగుంటుంది. కాబట్టి మా మిత్రుడైన ఒంటెనే మీరు ఆరగించాల్సిందే, అతని త్యాగాన్ని స్వీకరించాల్సిందే.
నక్క పలికిన మాటలు విన్న సింహం ఒక్కసారిగా ఒంటె మీదికి ఉరికింది. మిగతా మంత్రులంతా ఆ దృశ్యాన్ని ఆసక్తిగా చూస్తూ ఉంటాయి. అదే విషయం దుర్మార్గులతో స్నేహం చేయడం, ముందు వెనకలు ఆలోచించకుండా మాట ఇవ్వడం వల్ల పాపం ఆ ఒంటె తన ప్రాణాలనే పోగొట్టుకుంది.
హ్మ్, పద్యం భలే ఉంది కదా నేస్తాలు. మరి ఇలాంటి మంచి మంచి పద్యాలు, పాటలు, కథలు చూడాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ అమ్మా నాన్నలకు చెప్పి మాకు సబ్స్క్రైబ్ చేయించరా? ఈలోగా మేము మీకోసం బోలెడు వీడియోలను తయారు చేసే ప్రయత్నంలో ఉంటాం. అంతవరకు సెలవా మరి, టాటా!